ప్రభునందు ప్రియులారా, దేవాది దేవుని యొక్క దివ్యనామమున మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. మరి యోబు గ్రంథంలో 5వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకుందాం. 6 బాధలు కలిగినను ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు అనే మాట మరి తేమానీయుడంటే ఎలీఫజు పలికిన మాటల్లోని ఒక సందర్భం. మరి దీనిని గూర్చి మనం ధ్యానించుకుందామండి కొన్ని విషయాలు. మరి దేవుడైన యెహోవా తన యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో ముందుకు సాగే వారి యొక్క జీవితంలో ఆయన చేసినటువంటి మేలులు మరి ఎలా ఉన్నవి అని మనం ధ్యానించుకుంటే, భక్తుడు యోబు గ్రంథంలో 5వ అధ్యాయంలో 19వ వచనంలో ఇలా చెప్తా ఉంటాడు కదండి. 6 బాధల్లో నుండి కూడా ఆయన మనల్ని విడిపిస్తాడంట. 7 బాధలు కలిగినప్పటికీ కూడా ఏ కీడు మనకి తగలదు. మొదటిది క్షామకాలమున మరణం నుండి అంటూ ఉన్నాడు. మరి క్షామం కలిగినందువలన ఎందరో ఆహారం లేని పరిస్థితుల్లో మరణిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో అయితే మనకు ఆహారం కొదువుగా లేదు, కానీ మరి పూర్వీకుల కాలంలో అయితే ఆహారంకు అలమటించేవారని మనం మన పెద్దల ద్వారా వింటూ ఉంటాం. అలా కొన్ని సమయాల్లో దేశంలో కరువు కాటకాలు కలిగినప్పుడు కూడా ప్రజలు మరి ఎంతగానో ఇబ్బంది పడినట్లుగా మనము మరి పాత నిబంధన కాల భక్తుల యొక్క జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం. అలాగూ కరువు కలిగినందువలన పశువులకు మనుషులకు చాలా వరకు మరి క్షీణత కలుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి సమయం మందు కూడా మన దేవుడైన యెహోవా మనల్ని ఏం చేస్తాడంట, మరి క్షామకాలమును కలిగేటువంటి మరణా నుండి తప్పిస్తాడంట. ఇంకా రెండవదిగా యుద్ధమున ఖడ్గబలము నుండి నిన్ను తప్పించును అంటాడనమాట. ఏ దినమందు? యుద్ధ సమయమందు. యుద్ధంలో కూడా ఎందరో సిపాయిలు చనిపోతారు, ఎందరో ప్రజలు సామాన్యులు సామంతులు చనిపోతారు, ఎంతో గందరగోళం జరుగుతూ ఉంటుంది. బాంబుల వలన కావచ్చు, కత్తుల వలన కావచ్చు, కటార్ల వలన కావచ్చు, ఎందరికో అకాల మరణాలు యుద్ధాల వల్ల కలుగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడైన యెహోవా మనల్ని ఏం చేస్తాడంట, తప్పిస్తాను అంటాడు, లేక కాపాడును అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి యుద్ధ కాలమున ఖడ్గము నుండి మనల్ని ఏం చేస్తాడు, కత్తి బలము నుండి ఎవరూ మనల్ని విడిపించలేరు, కానీ మన దేవుడైన యెహోవా మనలను విడిపిస్తాను అని చెప్తా ఉంటాడు. అలా నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులదు అంటాడు. మరి 6 బాధల్లో నుండి మరియు 7 బాధలు కలిగినను అనే మాటను మనం చూస్తాం. కాబట్టి మూడవదిగా ఏమంటాడంటే నోటి మాటల వలన కలిగిన నొప్పి నీకు తగలదు అంటాడు. నోటి మాట ద్వారా మరి నొప్పి కలగటం అంటే చాలా సందర్భాల్లో మనకు ఇరుగు పొరుగుల వారిలో నుండి కానీ కుటుంబీకుల్లో ఉండి కానీ కొన్ని ఒత్తిళ్లు కలుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనల్ని కిట్టని వారు, మన మీద పగపట్టిన వారు, మనల్ని ద్వేషముంచిన వారు మనలను ఆయా రీతిలుగా మాటల చేత బాధిస్తూ ఉంటారు. కఠినమైన మాటల చేత, కత్తిపోట్ల వంటి మాటల చేత వారు మనల్ని ఏం చేస్తారు, బాధపరుస్తూ ఉంటారు. అలాంటప్పుడు కత్తిపోటు కంటే కూడా ఈ మాటల యొక్క ఆ ఒత్తిడి బహు భయంకరమైంది అనమాట. ఆ నొప్పే ఎక్కువ. కాబట్టి నోటి మాట చేత కలిగి ఉంటే నొప్పి నీకు తగలదు అని ప్రభువు చెప్తా ఉంటారు. యెషయా గ్రంథకర్త 51వ అధ్యాయంలో 7వ వచనంలో ఇలా రాస్తాడు. ప్రభువు మనకు అభయం ఇస్తూ అక్కడ చక్కగా ఊరట కలిగించే రీతిగా మనల్ని పిలుస్తూ ఉన్నాడు. చూడండి, నీతిని అనుసరించు వారులారా నా మాట వినండి అంటాడు. మరి యోబును మనం చూస్తే యోబు అంతటి భక్తిపరుడు కానీ నీతిమంతుడు కానీ ఎవ్వరూ లేరని దేవుడే అతని గురించి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. కాబట్టి యోబు కలిగిన శ్రమ, యోబు కలిగిన బాధ మనకు తెలుసు. తన స్నేహితులే ఇంత కఠినంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు తేమానుడంటే ఎలీఫజు అతని స్నేహితుల్లో ఒకడు. మరి ఆయన పలుకుచున్న మాటలే ఇవి. ఆయన భక్తుడంటే యోబును శోధిస్తూ ఉంటాడు. వాక్యంలో ఒక మాట ఉంటుంది ప్రియులారా, ఏమనంటే భక్తి పరులకు కలుగు శ్రమలను చూచి భక్తిహీనులని అనవద్దు అని మరి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. భక్తి పరులకు కలిగిన శ్రమల నుండి వారు విడిపింపబడతారు తప్పకుండా. ఒకానొక దినమందు నిశ్చయముగా వారు మీది చూస్తారు. కాబట్టి భక్తులకు కలిగినటువంటి బలహీనతలను బట్టి, శోధనలను బట్టి, వచ్చే అవమానాలను బట్టి ఎవరూ వారిని తృణీకరించకూడదు, కాని మాటలు పలకూడదు. కాబట్టి యెషయా గ్రంథకర్త నీతిని అనుసరించు వారలారా నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న వారలారా ఆలకించుడి అంటాడు. ఏముంచుకున్నామంట హృదయమందు? దేవుని యొక్క బోధను హృదయంలో ఉంచుకున్నాం. దేవుని వాక్యానుసారమైన నీతిని కలిగి ఉన్నాం. కాబట్టి మనము మరి దేవుని మాటను ఆలకిస్తే దేవుడు మనకు అభయం ఇచ్చేవాడుగా, ఆదరణ ఇచ్చేవాడుగా, ధైర్యం ఇచ్చేవాడుగా, సొమ్మసిల్లిపోకుండా శత్రువుల యొక్క భయంకరమైన ఆ పరిస్థితుల ప్రభావాల, మాటల ప్రభావాల నుండి మనల్ని విడిపించేవాడుగా ఉన్నాడని దేవుని వాక్యంలో నుండి మనం ఊరడి పొందవచ్చు. కాబట్టి నీతిని అనుసరించు వారలారా, అలా నా బోధన హృదయంలో ఉంచుకున్న వారలారా అని చెప్పి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మీరు ఆలకించండి, నేను మీతో ఏం చెప్తూ ఉన్నాను అంటే, మనుషులు పెట్టే నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు జడియకుడి, లేక దిగులు పడకుడి అంటా ఉన్నాడంట. ఎవరు పెట్టే నిందలకంటండి? మనుషులు. మనుషులకు నిందలు పెట్టడం మాత్రమే తెలుసు, బాధించడం మాత్రమే తెలుసు. మరి కత్తిపోట్ల వంటి మాటలు మాట్లాడి బాధించడం మాత్రమే వారికి తెలుసు. కాబట్టి వారి మాటల మీద మనం ఏం చేయకూడదంట? లక్ష్యం ఉంచకూడదు. వారి దూషణ మాటలకు దిగులు పడకూడదు, వారి పెట్టు నిందలకు భయపడకూడదు అని చెప్తా ఉన్నాడు. మరి నాలుగవదిగా ఆయన అంటాడు, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు అంటాడు.
ఏమొచ్చినంటండి? ప్రళయము. ఒకప్పుడు అనుకోని రీతిగానే గాలి తుఫాన్లు, వరదలు, వానలు వస్తూ ఉన్నాయి. అందులో కూడా ఎందరో ప్రజలు కొట్టుకుని పోతూ ఉన్నారు. ఎన్నో జీవరాశులు కొట్టుకుని పోతాయి, ఎన్నో దేశాలు మటుమాయమైపోతూ ఉన్నాయి, జలమయమైపోతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి పరిస్థితి కూడా దేవుడు మనకు కలుగచేయడు అనేటువంటి మాట ఈ బైబిల్ గ్రంథంలోని మరి యోబు గ్రంథకర్త ద్వారా 5వ అధ్యాయంలో 19వ వచనం మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రళయం వచ్చినప్పటికీ కూడా మిందిరిగి మీద పడిన అపాయం ఏం కాదు, మన మీదకి రాదు. అందుకే భక్తుడు దావీదు అంటాడు, నేను జలముల్లో పడి దాటినప్పుడు అవి నా మీదికి పొర్లి పారవు అంటాడు. కాబట్టి జలం ప్రళయం వచ్చినప్పటికీ కూడా మనం ఏం చేయబడము, భయపడవలసిన అవసరం లేదు. కారణమేమనగా నీవు దేవుడైన యెహోవా యొక్క శరణుజొచ్చి నీతిమత్వం కలిగి ఆయన బోధను హృదయంలో ఉంచుకొని ఆయన సేవిస్తూ ఉన్నావు. భక్తుడు యోబు ఈ దినాన్న పెంట కుప్ప మీదే కూర్చుని ఉండవచ్చు. మరి సీమి రసులు కారుచునంటి దేహముతో పచ్చి పుండ్లు కలిగి గోక్కోవడానికి గోరులు కూడా లేని పరిస్థితిలో చిల్ల పెంకులతో తమ యొక్క ఆ దురద వచ్చే స్థలంలో గోక్కుంటూ ఉన్నాడంట. ఈగలు ముసురుతూ ఉన్నాయంట. కుక్కలు వచ్చి అతని యొక్క పుండ్ల నుండి కారింటి స్రవిస్తున్నంటే ఆ రక్తాన్ని, ఆ సీమును మరి నాకుతూ ఉన్నాయంట. ఎంత భయంకరమైన పరిస్థితి కదండి. అలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా యోబు తన దేవుడైన యెహోవా మీద మరి నమ్మకం కోల్పోలేదు, తన భక్తిని విడిచిపెట్టలేదు. ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప నీతిమత్వం. అలాంటి వారికి ప్రళయము, ఇది కూడా ఒక ప్రళయం వంటిదే. అతని మీదికి అతని బిడ్డలందరూ ఒకే దినాన్ని చనిపోయారు. అతని గృహమంతా కూలిపోయింది. అతని కలిగిన పాడి పంటలు, పశువుల మందలు, గొర్రె మేకల మందలు, గాడిదలు, గుర్రములు సమస్తము ఒక్క దినాన్నే క్షణ క్షణంలో కూలిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రళయం అంటే ఇదే కదా. అయినప్పటికీ కూడా యోబు ఏం చేయలేదు, భయపడలేదు. అట్టి విశ్వాసం మనం కూడా కలిగి ఉండడం కొరకే ఈ వాక్యాన్ని దేవుడు మన కొరకు వ్రాయించారు. ఐదవదిగా, పొలములోని రాళ్లతో నీవు నిబంధన చేసుకుందువు అంటాడు. వీటితో నిబంధన చేసుకుంటామంటండి? పొలములోని రాళ్లతో. నిజంగా పొలంలోని రాళ్లతో మనం నిబంధన చేసుకునే అలవాటు మనకుందా? మరి రాళ్ళు ప్రజలకు సాదృశ్యంగా ఉన్నారు. అలాగే రాళ్ళు లేకపోతే బండ క్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉంది. మనము దేనితో నిబంధన చేసుకుంటామంటే మన రక్షణకర్త అయినటువంటి క్రీస్తు ప్రభువును బట్టి మరి ఇశ్రాయేలైన వారికి ద్రావకంనిచ్చినటువంటి ఆ క్రీస్తు అయినటువంటి బండను మనం ఆధారం చేసుకుని దాంతోనే మనము నిబంధన చేసుకుంటాం. ఇక్కడ రాళ్లతో నువ్వు నిబంధన చేసుకుందువు అంటాడు. కీర్తనాకారుడు అంటాడు, నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అని దేవదూతల సమూహాన్ని గురించి తెలియచేస్తూ ఉంటాడు. ఏమి తగలకుండా? రాయి తగలకుండా. ఎక్కడ? పాదములకు. మన పాదములే మనం ఏ స్థలానికి వెళ్ళినా మనకు ముందుగా అవే నడిచి మార్గశాలత చూపిస్తూ ఉంటాయి. మరి పాదం భూమి మీద ఊని నడుస్తాం కాబట్టి ఆ పాదానికి ఏమి తగులుతాయి? రాళ్ళు, ముళ్ళు మరి తగలవచ్చు. అలాగూ కరుకుగా ఉన్న ప్రదేశాలను కూడా తాకవచ్చు. అలాంటప్పుడు కూడా ఏం కాదంట, మన పాదములకు ఏ ఒత్తిడి కలగదనమాట. అందుకే నీ పాదములకు రాయి తగులకుండా అనే మాట మనం చూస్తాం. మరి ఆది కాండంలో గ్రంథంలో 31వ అధ్యాయంలో 45వ వచనం నుండి 52వ వచనం వరకు మనం చూస్తే లాబాను యాకోబులు అనగా మామ కోడళ్ళు ఇరువురు కూడా మరి తమ యొక్క ఒకరి బంధుత్వాన్ని బట్టి ఒకరు వారికి ఉన్నటువంటి సహవాసాన్ని వీడి ఎవరి ప్రదేశాలకు వారు వచ్చేస్తూ ఉన్నప్పుడు నీకు నాకు మధ్యన మనం ఒక నిబంధన చేసుకుందాం. నీవు ఈ రాళ్ల కృపను దాటి నా యొద్దకు నా మీదికి నీ జనులు కానీ నా జనులు నీ మీదికి కానీ ఎన్నటెన్నటికీ యుద్ధానికి రాకున్నట్లుగా ఈ రాళ్ల కుప్పయే మనకు సాక్షి అని పెద్ద రాళ్ల కుప్పను వేసి ఒక స్తంభాన్ని నిలవబెట్టి ఆ స్తంభాన్ని దేవునిగా మరి వాళ్ళు ఎంపిక చేసుకుని ఇది మనకు దేవుడే నీకు నాకు మధ్యన సాక్షిగా ఉండును అని చెప్తా ఉన్నారు ప్రియులారా. కాబట్టి రాళ్లతో నిబంధన చేసుకునే పరిస్థితి, మనము రాళ్లతో నిబంధన చేసుకొనచ్చు ఇరువురి మధ్యన ఏ విభేదాలు ఉన్నప్పటికీ కూడా వాటి నుండి మనము సమస్యలను సందిగ్ధాలను సమస్యపోనట్లుగా మనకి ఈ లోకంలో మానవ మాత్రులైన వారి యొద్ద నుండి ఏ సహాయం దొరకట్లేదు, కానీ రాళ్ల వలన మనకు సహాయం దొరుకుతూ ఉంది. రాళ్ళు మనకి ఏం చేస్తాయంట? నిబంధనకు గుర్తుగా ఉంటా ఉన్నాయంట. మరి యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో మాట్లాడుతూ ఉంటారు, ఈ వీరు మౌనంగా ఉంటే ఈ రాళ్లే కేకలు వేయును అని. అలాగ మేము అబ్రహామునకు సంతానం అని మీరు చెప్పుకొంచున్నారే, అబ్రహామునకు ఈ రాళ్ల వలన కూడా సంతానం నేను కలిగించగలను అంటాడు. కాబట్టి ఇలాగూ రాళ్ళు చాలా శ్రేష్టమైన ప్రియులరా. రాళ్లతో నిబంధన చేసుకునే పరిస్థితి. రాళ్ళు రువ్వి అనేకులను మరి మరణానికి గురి చేసే వాళ్ళు ఉంటారు. రాళ్ళు రువ్వి పాపాత్మురాలైనంటే స్త్రీని కొట్టినట్లుగా మనం చూస్తాం. అలా ధర్మశాస్త్రము రాళ్ళు రువ్వి చంపమన్నాడు దేవునికి విరోధంగా ఏదైనా దోషం చేస్తే. అలాంటి పరిస్థితులకు కూడా మనం ఏం కాము, గురికాము అని దేవుని వాక్యము యోబు గ్రంథంలో తెలియచేస్తూ ఉంది. అదే రీతిగా మనం చూడగా ఆరవదిగా అడవి మృగములు నీతో సమ్మతిగా ఉండును. ఏముంటాయంటండి? అడవి మృగములు మనతో ఎలా ఉంటాయి? సమ్మతిగా ఉంటాయంట. ఈ రోజుల్లో మనుషులకు మనుషుల మధ్యనే సమ్మతి లేకుండా పోయింది. అలాగే ప్రజలకు దేవునికి మధ్యన కూడా సమ్మతి లేకుండా ఉంది. అలాంటి పరిస్థితులు అడవి మృగాలు మనతో సమ్మతిగా ఉంటాయని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎంత గొప్ప అద్భుతం కదా! అడవి మృగాల్లో ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసము కానీ ఆ మంచితనము కానీ మానవులము అని పేరు పెట్టుకున్న మనము కలిగి ఉండలేదు అని వాక్య గ్రంథాన్ని బట్టి మనం గ్రహించవచ్చు. చూడండి, యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో 19వ వచనంలో భక్తుడు ఇలా వ్రాస్తా ఉంటాడు, మీరు సమ్మతించిన మాట విననేడలా. ఏంటంట? సమ్మతించిన మాట విననేడలా అంటే సమ్మతించకలేదనే కదా. అది ఎవరు చెప్తున్నారంటే దేవుడైన యెహోవా చెప్తా ఉన్నాడు ప్రజలైన వారితో. భూలోకంలోని మానవ మాత్రులమైన మనతో ఆయన మాట్లాడుతున్న మాట, మీరు సమ్మతించిన మాట విననేడలా అంటా ఉన్నాడు. మీరు భూమి మీద ఉన్నటువంటి సమస్తమైన శ్రేష్టమైన ప్రతి వస్తువును లేకపోతే ప్రతి పదార్థమును ఫలములను మీరు అనుభవిస్తారు, భుజిస్తారు, మీరు బ్రతుకుదురు అంటాడు. అయితే మనం ఏం చేయట్లేదంట, ఆయనతో సమ్మతించలేకపోతూ ఉన్నాము. సమ్మతిస్తే ఈ మాట అయినా చెప్పవలసిన అవసరత లేదు. ఆమోసు గ్రంథంలో 3:3 సమ్మతింపక ఇద్దరు కూడి నడుతురా అంటాడు ప్రియులారా. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడవలేరంట భూలోకంలో. ఇరువురు కలిసి నడవాలి అంటే, ఏదైనా ఒక పనిని చేయాలంటే ఇరువురి మధ్యన ఒక మంచి సంభాషణ, ఒక సమైక్యత భావన, సమ్మతి కలిగిన భావన అవసరమైనది. ఒకరితో ఒకరు విభేదాలు కలిగి ఉంటే, ఐక్యత లేని పరిస్థితి కలిగి ఉంటే, నీ ఒకటని నేను ఒకటంటే మనమేం చేయలేము, కలిసి నడవలేము. ఈ ప్రయాణాన్ని మనం కొనసాగించుకోలేము. ఈ భూలోకపు యాత్రను, పరలోకపు యాత్రను మనము ఈ లోకంలో కొనసాగించుకోవాలి. కనుక పరలోకపు పరిశుద్ధుడైన పరిశుద్ధాత్మ తండ్రి భూలోకపు మానవ మాత్రమైన మనతో కలిసి ఇరువురుము ఏకీభవించి సమ్మతిస్తే మనం చేరవలసిన గమ్యస్థానము చేరగలము. అలాగూ మరి యెషయా గ్రంథకర్త 11వ అధ్యాయంలో 6వ వచనంలో ఇలా అంటాడు ప్రియులారా, దూడయు కొదమ సింహమును పెంచబడిన కోడయు కూడుకొనగా బాలుడు వాటిని తోలును అంటాడు. ఏంటంటే దూడ సాధు జంతువు, కొదమ సింహము భయంకరంగా అది చెండాడి చీల్చి మనుషులను పశువులను కూడా భుజించేటువంటిది గొప్ప భయంకరమైన జీవి. అయినప్పటికీ కూడా దూడయు కొదమ సింహమును పెంచబడిన కోడయు కూడి అవి ఒక చోటకు వచ్చినప్పుడు వాటినంట బాలుడు వాటిని ఏం చేస్తాడంట? తోలును అంటాడు ప్రభు. ఇంకా ఏమంటాడంటే పాలు కుడిచి పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆటలాడును అంటాడు. పాలు కుడిచే బిడ్డ, చనుపాలు త్రాగే చంటి బిడ్డ సహితము నాగుపాము యొక్క పుట్ట యొద్ద, నాగుపామును మనం చూస్తాం కదా, మనం చూస్తే వదిలిపెట్టదు, మనం చూసినా వదిలిపెట్టం. అలాంటి నాగుపాము సహితము చంటి బిడ్డలు ఆడుకున్నప్పుడు వాటితో సమ్మతిస్తూ ఉంది ప్రియులారా. మరి మానవ మాత్రమైన మనమైతే మనుషులమయ్యుండి విషము చూపేవారముగా, విషము కక్కేవారముగా, విషమును వెళ్ళగక్కే వారంగా ఉన్నాము. ఇంకా ఏమిటంటే మరి పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆటలాడును అంటాడు. మిడునాగు పుట్ట యొద్ద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును అంటాడు. పాలు కుడిచే బిడ్డ పాము యొక్క పుట్ట యొద్ద ఆటలాడుకుంటుంది. అదే రీతిగా మిడునాగు యొక్క పుట్ట యొద్ద కూడా పాలు విడిచిన బిడ్డ, చిన్నవారు అలాగే కొంచెం ఉపాయం తెలిసిన వారు, మరి ఆత్మీయ విషయాల్లో ఎదుగుచూ ఉన్నవారమైన మనము ఇంకా దేవుని వాక్యాన్ని అంతంతగా అనుసరిస్తూ వస్తున్న వారము, పరిపూర్ణంగా సిద్ధపడిన వారము. వీటితో ఆడొచ్చంట, నాగుపాములతోనూ అలాగూ మిడునాగులతోనూ కూడా సహవాసము చేయవచ్చు. కాబట్టి మీరు పాములను ఎత్తి పట్టుకుందరు, నాగుపాములను అనగద్రొక్కెదరు, భుజంగములను అనగద్రొక్కెదరు అంటాడు ప్రభు. అలాగూ మరి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది ప్రియులారా. ఇంకా ఏం చెప్తాడు ఆయన అంటే, నా పరిశుద్ధ పర్వతము అంతటను కూడా ఏ మృగమును హాని చేయదంటాడు. ఎక్కడంటండి? ఆయన పరిశుద్ధ పర్వతం ఏదైతే ఉందో ఆ పర్వతం అంతటను కూడా ఏ మృగమును హాని చేయదంట. నేటి దినాల్లో మానవ మాత్రమైన మనమే ఒకరికొకరము హాని చేసుకునే వారంగా ఉన్నాము, కీడు చేసుకునే వారంగా ఉన్నాము. అయితే మృగములు మనతో సమ్మతించి సహవాసం చేసేవిగా ఉన్నవి. కనుక ఇంకేమంటాడు? ప్రళయమును క్షామమును వచ్చినప్పుడు నీవు వాటిని నిర్లక్ష్యం చేయదువు అంటాడు. ప్రళయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాము, క్షామాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాము, అడవి మృగములను కూడా మనం నిర్లక్ష్యం చేస్తా ఉన్నాము, ఖడ్గమును మనం నిర్లక్ష్యం చేస్తా ఉన్నాము. అడవి మృగములకు నీవు భయపడవు అంటాడు ఆయన. ఇంకా ఏడవదిగా, నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియు పోయి ఉండదు. ఎంత ధన్యత కదండి ఏడవ అంశంలో. మరి మనము కొన్నిసార్లు మన వారిలో కొందరిని కోల్పోతూ ఉంటాము దురదృష్టవశాత్తు.
అయితే మరలా తిరిగి సంపాదించుకోవడానికి దేవుడు ఆ బిడ్డలను మరలా కనుగొనడానికి మన పితరుడు యాకోబుని చూడొచ్చు. మరి తన కుమారుడు యోసేపు తప్పిపోయినప్పుడు చనిపోయాడే అనుకున్నాడు, కానీ మరి తన వృద్ధాప్య సమయం మందు తన కుమారుని చూసి సంతోషించగలిగాడు. దీనదాసుడైన నా పట్ల కూడా దేవుడు అట్టి గొప్ప కార్యాన్ని జరిగించాడు. ప్రియులారా, నా చంటి బిడ్డ ఆక్ష 2016, 2013వ సంవత్సరం, 16వ సంవత్సరంలో మరి మార్చి నెలలో 22వ తారీఖున నా ఎదురు నుండి దూరం అయిపోయింది. ఆ బిడ్డ మరలా తిరిగి 2023వ సంవత్సరంలో మే మాసంలో 30వ తారీఖున నా కౌగిట్లోనికి చేర్చబడింది. 7 సంవత్సరాల అనంతరం దేవుడు నా బిడ్డను నేను కోల్పోయాననుకున్న దాన్ని మరలా తిరిగి నాకు ఇచ్చాడు. గొప్ప అద్భుతం కాదా? కాబట్టి ఆయన అంటాడు, నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియూ పోయి ఉండదు, నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించెదరు అంటాడు. మన కుటుంబీకులు భూమి మీద ఎలా ఉంటారంట? పచ్చిక ఎలాగైతే విస్తరిస్తూ ఉందో, అభివృద్ధి పొందుతూ ఉందో, అలాగూ మన కుటుంబీకులందరూ, మన సంతతి భూమి మీద పచ్చని నీ బిడ్డలందరూ కూడా ఎలా ఉంటాడన్నాడు? పచ్చని ఒలీవ మొక్కల వలె ఉందరు అంటాడు. అలాగూ మన పిల్లలందరూ కూడా మన బల్ల చుట్టూ పచ్చని ఒలీవ మొక్కల వలె ఉందరని దావీదు కీర్తనలు తెలియజేసినట్లుగా మరి మన పిల్లలు భూమి మీద పచ్చిక వలె విస్తరించెదరని ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా ఏమంటాడంటే, పూర్ణ వయస్సు గలవాడవై నీవు సమాధికి చేరుదువు. దేవుడు మనకిచ్చిన ధన్యత ఏంటంటే, అర్ధాయుషులో అనారోగ్యముతోనో, బలహీనతతోనో, ఆకలి దప్పులతోనో, ఖడ్గముతోనో, అలాగే ఇంకా రకరకమైన పరిస్థితులు పిల్లారా, అలా వేటి వలన కూడా కాలమరణాలకు మనం గురి కాము. కానీ దేవుడు మనకిచ్చిన సంపూర్ణ ఆయుష్ను భూమి మీద మనం అనుభవించి మన వృద్ధాప్యమందు సంపూర్ణమైన ఆయుష్ను అనుభవించిన తర్వాతే మనము ఈ భూలోకంలో మరణం పొంది దేవుని సన్నిధికి వెళతాము పూర్ణ ఆయుష్ గలవారంగా. ఎంత గొప్ప ధన్యత కదా. ఇలాగూ దేవుడు తన నీతిని అనుసరించిన వారి విషయంలో తన హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకొని ఎవరైతే ధర్మశాస్త్రమును అనుసరించి కష్టములయందు నిష్ఠూరములయందు ఇబ్బందులలో ఇరుకులలో కూడా వాటిని తట్టుకొని తాలుకొని దేవుని మీద నమ్మికతో ముందుకు సాగుతారు, అలాంటి వారి విషయంలో దేవుడు గొప్ప కార్యములు, ఈ గొప్ప కార్యం చేయవాడు ఉన్నాడు. యోబును మనం చూస్తే ఒకంతే మనం ఆ యోబు కోల్పోయాడు, కానీ తన కలిగిన సమస్తమును కూడా మరి రెండంతలు దేవునిలో మరలా సంపాదించుకొని పూర్ణ ఆయుష్ గలవాడై తన పిల్లల పిల్లల 4వ తరం బిడ్డలు కూడా అతని బడిలో ఆడబడినప్పుడు ఆయన పూర్ణ వృద్ధాప్యం గలవాడై మృతి నొందినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎలీఫజు అతనిని ఎన్నో మాటలు ఆడి కించపరిచాడు, కానీ దేవుడు ఆ మాటల యొక్క భావాలను బట్టి యోబును ఎంత మాత్రం కూడా గాయపరచబడనీయలేదు. దేవునిని బట్టి యోబు ఎంతగానో సంతోషించి ప్రభువును స్తుతించేవాడుగా ఉన్నాడు.
అట్టి దీవెన క్రీస్తు ప్రభు మనందరికీ అనుగ్రహించిన మహిమార్థమైన కార్యాలు వాడుకుని మహిమ మేఘమునకు పెండ్లి కుమార్తె వరుసలో సిద్ధపరచును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన ప్రభా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ దిన వర్తమానంలో వర్తమానమయ్యుండి బయలుపడి మీ బిడ్డలమైన అందరితో మాట్లాడినందుకు వందనాలు తెలియజేస్తూ, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎందరి బిడ్డలైతే వాక్యాన్ని వింటూ ఉన్నారో వారందరిలోనూ కూడా పరిపూర్ణమైన ఆరోగ్యమును, ఆయుష్ను, శక్తిని, సామర్థ్యమును, నిజమైన విశ్వాసమును, భయభక్తులు నేర్పించి నైనా ఆత్మీయులైన వారు ఎలాగూ సమస్త విషయాలను కూడా ధైర్యం వహించి ముందుకు సాగారు, అట్టి రీతిగా మేమును నైనా పరిశుద్ధులైన వారిని అనుసరించి ముందుకు సాగిపోవడానికి వీలు కలిగిస్తారని మహిమ వాగ్దానమై మా మధ్యకు వచ్చేసిన మహిమ కలిగిన యేసునామమున పూర్ణ ఆయుష్ గల వారుగా మమ్మల్ని తయారు చేయమని వేడుకొనుచు ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. మరణాత.